Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల జనవరి నెల జీతాలు మరియు పెన్షన్ బిల్లులలో భారీ కదలికలు అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఉద్యోగులు మరియు పెన్షనర్ల జనవరి నెల జీతాలు మరియు పెన్షన్ విషయానికి వస్తే ఈరోజు రెండవ తేదీ అయినప్పటికీ ఇప్పటికి వరకు జీతాలు మరియు పెన్షన్లు ఎక్కడ కూడా జమ కాలేదు. అయితే ఇప్పటి వరకు మనం కొన్ని బిల్లులు చెక్ చేయడం జరిగింది. బిల్లుల్లో భారీ కదలికలు రావడం అనేది జరిగింది. ఇప్పటి వరకు మనకి బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్న బిల్లులన్నీ ఇప్పుడు ఆర్బీఐ ఈ కుబేర్ దశకు చేరుకుంటున్నాయి. కావున ఆర్బీఐ ఈ కుబేర్కు చేరుకుంటున్నాయి కాబట్టి రేపు ఉదయం నుండి జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేటటువంటి అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి. ఇప్పుడు మనం ఈ క్రింది స్క్రీన్ షాట్ కింద గమనించినట్లయితే ఇది జీతాల బిల్లులకు సంబంధించినటువంటి స్క్రీన్ షాటు. ఇక్కడ ఆర్బీఐ ఈ కుబేర్ దశకి చేరుకోవటం జరిగింది మిత్రులారా. అలానే చాలా బిల్లులు ఆర్బీఐ ఈ కుబేర్ దశకు చేరుకున్నాయి కాబట్టి ఇక రేపు ఉదయం నుంచి జీతాల పెన్షన్లు జమ అయ్యేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి.